చేపలు రెగ్యులర్గా మన ఆహారంలో తీసుకోవడం వల్ల మన శరీరానికి ఎంతో ఉపయోగం కలుగుతుంది. ఒకటి, 100 గ్రాముల చేపలు తింటే 25 గ్రాముల ప్రోటీను మన శరీరానికి లభిస్తుంది. మన శరీరానికి కావలసినటువంటి ప్రోటీన్లో అది దాదాపు 40%. విటమిన్ డి ఉన్నటువంటి ఆహారాలు చాలా తక్కువ. చేపలు తిన్నప్పుడు మన శరీరానికి విటమిన్ డి లభిస్తుంది. దాంతోపాటు బి కాంప్లెక్స్ విటమిన్లు, అనేక మినరల్స్ ఈ చేపలు తిన్నప్పుడు మనకు దొరుకుతాయి. దీనికంటే ముఖ్యంగా చేపల్లో ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఈ ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ అనేటివి మన శరీరంలో ఉన్నటువంటి ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి. అట్లాగే హార్ట్ యొక్క హెల్త్ని కూడా బాగా ఇంప్రూవ్ చేస్తాయి. కాబట్టి చేపలు తినడం వల్ల, అది రెగ్యులర్గా తినడం వల్ల మన శరీరానికి ఎంతో ఉపయోగం కలుగుతుంది.